Hi friends, welcome to my channel Avani's world. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. శ్రీమాత్రే నమః. ఈరోజు omkaram episode. ఈరోజు omkaram ఎపిసోడ్లో మంత్రబలం, అలాగే ఉదయం పూజ శని దోషాలు తొలగడం కోసం, సాయంత్రం ఇంట్లో దరిద్రలక్ష్మి జ్యేష్ఠాదేవి ఇంట్లోంచి తొలగిపోయే మానసిక ప్రశాంతత చేకూరడం కోసం ఎలాంటి పరిహారాలు పాటించాలో తెలుసుకుందాం. ఈరోజు మనము మంత్రబలంలో భాగంగా భద్రలక్ష్మి నామాన్ని జపిద్దాము. ఈ నామాన్ని జపించడం వలన సిరి సంపదలు, చదువు, జ్ఞానం ఏవైతే ఉంటాయో మనకు అవి అవసరమైన వాటికే ఉపయోగం పడడానికి ఆస్కారం ఉంటుంది. మనతో ఉన్న ఏ లక్ష్మీ స్వరూపమైనా సరే అది శుభానికే ఉపయోగం అవుతుందండి. ఈ నామాన్ని ఈరోజు జపించడం వలన మనకు పుణ్యము ప్రాప్తిస్తుంది, అలాగే దైవానుగ్రహం కూడా ప్రాప్తిస్తుంది.
ఓం భద్రలక్ష్మ్యై నమః. ఓం భద్రలక్ష్మ్యై నమః. ఓం భద్రలక్ష్మ్యై నమః.
అందరూ ఈ నామాన్ని 108 సార్లు జపించండి, దైవానుగ్రహానికి పాత్రులు కండి. ఇక ఈరోజు మంచి మాట, జ్ఞానం అనేది అహంకారం లేని వ్యక్తుల దగ్గరనే ఉంటుంది. అహంకారం ఉన్న వారితో జ్ఞానం అనేది ఉండదు, వారు అజ్ఞానులే అవుతారు. ఎప్పుడూ కూడా అజ్ఞానవంతులు ఏదైనా విషయాన్ని చెప్తే అది వినకముందే ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. ఏదో ఏదో ఇతరులపైన నిందలు వేయడం, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళు ఎప్పుడూ అంధకారంలోనే ఉంటూ ఉంటారు. జ్ఞానులు మాత్రం ఎన్ని నిందలు వేసినా, ఎన్ని కష్టాలు వచ్చినా మౌనం వహిస్తారు. మౌనం బ్రహ్మముచ్యతే అన్నారు. అంటే మౌనంగా ఉన్న వారిని సాక్షాత్తు ఆ బ్రహ్మదేవుడే ఇష్టపడతాడు అని అర్థం. దీనికి ఒక కథ ఏంటి అంటే, ఒక గురుకులంలో కొంతమంది విద్యార్థిని విద్యార్థులు ఉంటారు. వారంతా చక్కగా చదువుకుంటూ ఉంటారు. ఒక వ్యక్తి ఎప్పుడూ అహంకారంతో అజ్ఞానంతో ఉంటాడు. ఆ గురుకులం వరకు వెళ్ళి దేవుడు ఉన్నాడు ఉన్నాడు అంటారు, అందరిలో ఉన్నారు అంటారు, అన్ని చోట్ల ఉన్నారు అంటారు, అందరిలో ఎలా ఉంటారు అని అడుగుతాడు. అప్పుడు ఆ గురువు అతడికి ఒక పుస్తకం ఇచ్చి, ఇది చదివి మా పిల్లలకు వివరించి చెప్పండి అని చెప్తాడు. అప్పుడు సరే మీరు దేవుని గురించి చెప్పండి అంటే, ముందు మీరు ఈ పుస్తకం చదివి మా పిల్లలకు చెప్పండి రేపు వచ్చి అని చెప్పగానే సరే అని అతడు వెళ్ళిపోతాడు. నెక్స్ట్ డే వచ్చి పుస్తకంలో ఉన్నదంతా చెప్పగానే, చూసారు కదండి, పుస్తకంలో ఉన్నది ఒకటే, అక్షరాలన్నీ ఒకే విధంగా ఉన్నాయి, కానీ అదే పుస్తకంలో ఉన్న జ్ఞానం మీకు తెలుసు, అక్కడ ఉన్న విద్యార్థిని విద్యార్థులకు తెలుసు. ఒకే పుస్తకంలో ఉన్న జ్ఞానం అందరిలోనూ ఉంది.
అదేవిధంగా భగవంతుడు కూడా అందరిలోనూ ఉంటాడు, అంతటా ఉంటాడు. ఇప్పుడు మీరు చెప్పిన పుస్తకంలోని చదువు అనేది అందరి విద్యార్థులకు ఒకేలా అర్థం కాకపోవచ్చు. కొంతమందికి అర్థం కావచ్చు, కొంతమందికి అర్థం కాకపోవచ్చు. అదేవిధంగా భగవంతుడిని అర్థం చేసుకోవాలి అంటే కూడా అందరికీ అర్థం కాడు. భగవంతుడిని అర్థం చేసుకోవాలంటే ఇంట్రెస్ట్ అనేది ఉండాలి, నేర్చుకోవాలన్న తపన ఉండాలి. అదే దేవుడు అంతటా ఉంటాడు అనడానికి ఇదే గొప్ప ఉదాహరణ అని చెప్తాడు ఆ గురువు. దీనితో ఆ అహంకారికి బుద్ధి తెచ్చుకొని సరే స్వామి అని వెళ్తాడు. ఇక ఈరోజు నిత్య పరిష్కారంలో భాగంగా శ్రావణ మాసంలో క్షవరం చేయించుకోకూడదు అంటారు. ముఖ్యంగా శ్రావణ మాసంలో ఎక్కువగా పండుగలు, వ్రతాలు అని ఉంటాయి. శ్రావణ మంగళవారం, శ్రావణ శుక్రవారం, శ్రావణ శనివారం ఇలా ప్రతిదీ కూడా మనకు గొప్పగానే ఉంటుంది. ముఖ్యంగా శ్రావణ శుక్రవారం లక్ష్మీదేవి. సో అనుకోకుండా మనం శ్రావణ శుక్రవారాలలో క్షవరం చేయించుకుంటే ఇంట్లో ఉన్న లక్ష్మి అంతా పోతుంది అని అర్థం. కాబట్టి ఈ నెలలో క్షవరం చేయించుకోకూడదు అని అన్నారు తప్ప అది ఖచ్చితంగా చేసుకోకూడదని ఏమీ లేదు. ఈ శ్రావణ మాసంలో ఉదయము సాయంత్రము దీపం వెలిగించడం, రోజు కనకధార స్తోత్రాన్ని పారాయణ చేయడం, ప్రతి శనివారం వెంకటేశ్వర వజ్రకవచం చదవడం, ప్రతి మంగళవారం గణపతి రుణ విమోచన స్తోత్రాన్ని పారాయణ చేయడం వలన తీవ్రమైన అప్పుల బాధ నుంచి బయటపడగలుగుతాము. శ్రావణ మాసంలో శాకాహారమే సేవించాలి. ఇంట్లో గొడవలు లేకుండా చూసుకుంటే మనకి ఎంతో మంచిగా ఉంటుంది. ఈ మాసం అంతా లక్ష్మీప్రదమైనది, అందరూ ఆచరించండి. ఇక ఈ శ్రావణ మాసం అనేది చాలా విశేషమైనది. 75 సంవత్సరాలకోసారి ఈ విధంగా ఈ మాసం అనేది ఏర్పడుతుంది. ఇంటికి వచ్చిన ప్రతి స్త్రీకి కూడా ఉత్త చేతులతో పంపించకూడదు. ఈ మాసంలో ఏదో ఒక మంగళ ద్రవ్యాల్ని ఇస్తూ ఉండాలి. అవి గాజులైనా సరే, పసుపు కుంకుమలైనా సరే, పూలైనా సరే, పండ్లైనా సరే. అలా చేస్తూ ఉంటే జన్మజన్మలకు శుభం కలుగుతుంది. జన్మజన్మల దారిద్ర్యం అనేది వెళ్ళిపోతుంది. శ్రావణ మాసంలో ఆడపిల్లలను ఏడిపించకూడదండి. వాళ్ళని ఏడిపిస్తే మన ఇంట్లో ఎప్పటికీ జ్యేష్ఠాదేవి ఉంటుంది, దరిద్రం అంతా ఉంటుంది. సో వాళ్ళకు ఎంత గౌరవం ఇస్తే అంత బాగుంటుంది. ఈ శ్రావణ మాసం అంతా కూడా పూజలతో దైవారాధనతో ఉపయుక్తం చేసుకోండి. ఇక ఈరోజు తారాబలం పుష్యమి నక్షత్రాన్ని నిత్య నక్షత్రంగా తీసుకుంటే అశ్విని మఖ మూల నక్షత్రం వారికి మిత్రతార శుభకరం, భరణి పూర్వ పూర్వాషాఢ నక్షత్రం వారికి నైదన తార అంత శుభం కాదు. కృతిక ఉత్తర ఉత్తరాషాఢ నక్షత్రం వారికి సాధక తార చాలా విశేషమైన రోజు, ఉపయోగం చేసుకోండి. రోహిణి హస్త శ్రవణ నక్షత్రం వారికి ప్రత్యక్తార శుభం కాదు. మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రం వారికి క్షేమతార. ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రం వారికి విపత్తార, జాగ్రత్త వహించండి. పునర్వసు విశాఖ పూర్వభాద్ర నక్షత్రం వారికి సంపద తార చాలా శుభం. పుష్యమి అనురాధ ఉత్తరాభాద్ర నక్షత్రం వారికి జన్మతార, ఆరోగ్యం విషయంలో జాగ్రత్త. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రం వారికి పరమమిత్ర తార అత్యంత శుభకరమైన రోజు.
ఇక ఈరోజు వాస్తు పరిష్కారం. ఈ శ్రావణ మాసంలో పునాది తీయొచ్చా అని చెప్పేసి అడుగుతూ ఉంటారు చాలామంది. జ్యేష్ఠపుత్రుడు కానీ కనిష్ఠపుత్రుడు కానీ ఎవరైనా సరే జీవితంలో ఇప్పటివరకు ఇల్లు కట్టుకోకుండా ఉన్నవారైతే వాళ్ళకి తాత ముత్తాతల నుంచి వచ్చిందే ఉంటుంది. అలాంటి వాళ్ళు ఒక్కసారైనా జీవితంలో ఇల్లు కట్టుకుంటుంటుంటే మొదటిసారిగా అలాంటి వాళ్ళు కొనాలన్నా కట్టాలన్నా కూడా ఉత్తరాయణంలో గృహప్రవేశం చేస్తే మంచిది అండి. వాళ్ళకు ఉత్తరాయణం మంచిది. ఒకవేళ శ్రావణంలో పునాది తీసినా కూడా గృహప్రవేశం మాత్రం ఉత్తరాయణంలోనే చేయాలి. వారి చేతిలో కొబ్బరికాయ కొట్టి ప్రారంభించాలి అన్నా కూడా అది ఉత్తరాయణమే మంచిది అండి. అలాగే మధ్యలో పుట్టిన వారు ఎవరైనా ఉంటే, మధ్యపుత్రుడు ఉంటే వారు ఉత్తరాయణమైనా సరే దక్షిణాయనమైనా సరే రెండు వారికి ఒకటే, ఎప్పుడైనా ఆచరించవచ్చు. ఇంట్లో మనం ఎంత పూజలు చేసినా కూడా, ఎంత ఈ యజ్ఞాలు చేసినా కూడా వాస్తు దోషాలు ఉంటే ఆ పూజా ప్రతిఫలం అనేది ఉండదు అండి. ఆ నెగిటివ్ ఎనర్జీ ఎప్పటికీ ఉంటూనే ఉంటుంది. నెగిటివ్ ఎనర్జీని మ్యాచ్ చేసే కాస్మిక్ ఎనర్జీ ఒకటి మనం ఇంట్లో పెట్టుకోవాలండి. అదే శ్రీవాస్తు యంత్రం. వాస్తు దోషాలు ఉంటే శ్రీవాస్తు యంత్రాన్ని ఇంట్లో పెట్టుకుంటే ఫలితం లభిస్తుంది. ఇక రేపు ఉదయం పూజ అండి. ఎవరైతే మగవారు ఉంటారో వారు రేపు ఉదయం పూట తలకు నువ్వుల నూనె రాసుకొని తలస్నానం చేసి ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి నమస్కారం చేసుకొని రావడం వలన శని దోషాలు అనేవి తొలగిపోతాయండి. అలాగే మంగళకరం జరుగుతుంది. ఇక పుణ్య స్త్రీలు స్త్రీనే విష్ణుమూర్తిని కానీ వెంకటేశ్వర స్వామిని కానీ భక్తి శ్రద్ధలతో ఆరాధించి నువ్వుల పొడితో కలిపిన పులిహోర పెట్టాలి. ఇలా చేయడం వలన ఇంట్లో ఉన్న దారిద్ర్యము, జ్యేష్ఠాదేవి తొలగిపోయి మానసిక ప్రశాంతత, ఆరోగ్యం చేకూరుతాయి. ఇక ఈరోజు yogakshemam అండి. లక్ష్మీదేవి అనుగ్రహంతో మనకు ఆర్థిక అభివృద్ధి జరగడం కోసం, మన ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉండడం కోసం ఈరోజు సాయంత్రం లక్ష్మీదేవి ముందు ఆవాల నూనెతోని దీపాలు వెలిగించాలండి. తదుపరి పన్నీరు గంధంతోని లక్ష్మీదేవికి అభిషేకం చేసి ఎర్రని పూలను సమర్పించాలి. ఆ తర్వాత కనకధార స్తోత్రాన్ని కానీ, గుప్తలక్ష్మి స్తోత్రాన్ని కానీ, భద్రలక్ష్మి స్తోత్రాన్ని కానీ పారాయణ చేయాలి.